Saint Mary's Group of Institutions for Womens విద్యారంగంలో ఇరవై ఆరు సంవత్సరాల అపార అనుభవం కలిగి ఇండియాలోనే మొట్టమొదటిసారిగా జనరల్ సిఎస్సి, ఈసీఈ తో పాటుగా emerging and advance computer science కోర్సులలో బీటెక్ డిగ్రీను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ Saint Mary's Group of Institutions, Guntur for women. కేవలం ఇంజనీరింగ్ లోనే కాకుండా డిప్లొమా, ఎంటెక్, ఎంబీఏలలో కూడా ఎమర్జింగ్ అండ్ అడ్వాన్స్ కోర్సులైన artificial intelligence, data science, machine learning, cloud computing వంటి కోర్సులను అందిస్తూ ఫిజికల్ ఫిట్నెస్ కోసం ఇరవై రెండు state level sports grounds, digital class rooms, campus recruitment training, central మరియు డిజిటల్ లైబ్రరీ, ఇంటిని మైమరిపించే చక్కని హాస్టల్ వసతి, లాబొరేటరీ, విద్యార్థులకు స్టడీ అవర్స్, యోగా వంటి సదుపాయాలతో పాటుగా ఇన్ఫోసిస్, టీసీఎస్ వంటి టాప్ ఫిఫ్టీ ప్లస్ ఎంఎన్సీలలో నైన్టీ ఎయిట్ పర్సెంట్ ప్లేస్మెంట్ సాధించి రాష్ట్రపతి చే ఛాంపియన్స్ ఆఫ్ చేంజ్ అవార్డు పొందిన ఏకైక విద్యా సంస్థ సెయింట్ మేరీస్. మరిన్ని వివరాలకు సంప్రదించండి Saint Mary's Group of Institutions, Guntur for women. Counselling code S M G G. Call nine zero one zero four triple five nine six. Saint Mary's Women's Engineering College, Budampadu. Counselling code S T M W. Call nine zero one zero four triple five nine eight.
మా కిట్స్ విద్యా సంస్థలలో శిక్షణ క్రమశిక్షణతో మొదలవుతుంది. నాణ్యమైన విద్యతో విద్యార్థుల జ్ఞానం వికసిస్తుంది. స్కిల్ డెవలప్మెంట్తో విద్యార్థుల సామర్థ్యాలు మెరుగుపడతాయి మరియు క్వాలిటీ ప్లేస్మెంట్స్తో విద్యార్థుల భవిష్యత్తు ఉజ్వలమవుతుంది. మీ పిల్లల కలల్ని సాకారం చేసే ప్రయాణం కిట్స్ నుండే ఆరంభించండి. కిట్స్ విద్యా సంస్థలు discipline, quality education, skill development, quality placements. K K R and K S R Institute of Technology and Sciences, Autonomous, EAMCET code K I T S. KITS Akshar Institute of Technology Autonomous, EAMCET code K I T G.
నమస్కారం, CITY NEWS తెలుగుకు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. సీఎం చంద్రబాబు కుప్పం నియోజకవర్గంలో పర్యటించారు. ఈ సందర్భంగా స్వర్ణ కుప్పం ప్రాజెక్టులో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రారంభించారు. ప్రజలను ఉద్దేశించి ప్రజావేదిక సభలో ముఖ్యమంత్రి ప్రసంగించారు. సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా మీ ముందుకు వచ్చామని చెప్పారు. దేశంలోని ఆదర్శ నియోజకవర్గంగా కుప్పాన్ని తయారు చేస్తామని తెలిపారు. మూడు వేల ఎనిమిది వందల తొంభై కోట్లతో హంద్రీ నీవా పనులు పూర్తి చేస్తామని అన్నారు. కుప్పంలో చివరి ఆయకట్టు వరకు నీళ్లు అందిస్తామని చెప్పారు.
పెన్షన్లు పెంచిన పార్టీ ఎన్డీఏ. కొంతమంది మాట్లాడతారు, ఏమిచ్చారంటారు. ఏం తమ్ముళ్ళు, మీ ఇంటికి పెద్దన్న మారిగా ఉన్న పెద్ద కొడుకు మారిగా ఉండి సేవలు అందిస్తా అవునా కాదా అని అడుగుతున్నా మిమ్మల్ని.
ఇంకో పక్క కిడ్నీ సమస్యలు వస్తే, లేకపోతే అనారోగ్యం, లెప్రసీ కానీ ఇలాంటివి వస్తే అలాంటి వారికి పదివేల రూపాయలు ఇస్తున్నాను. మంచానికే పరిమితమైన వాళ్ళకి ఎవడు ఇవాళ ప్రపంచంలో పదహైదు వేల రూపాయలు జీతం మారిగా వాళ్ళకి ఇస్తున్నాను. దేనికి ఇచ్చారంటే ఒక మానవత. మనుషులు ఇబ్బందుల్లో ఉన్నారు, పేదరికంలో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, ఇది నా బాధ్యత. అందుకే ఇలాంటి సంక్షేమానికి శ్రీకారం చుట్టాను. మా ఆడబిడ్డలకు గ్యాస్ ఇచ్చానని ఇప్పుడే చెప్పాను. మీకు ఇబ్బంది లేకుండా అవసరమైతే నాలుగు నెలలకు ఒకసారి నేరుగా మీ అకౌంట్లోనే డబ్బులు వేస్తాను, మీరే దబాయించి మీరు గ్యాస్ తీసుకోండి. నిన్ననే తల్లికి వందనం ఒకే మాట చెప్పాను, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తారని చెప్పా. నిన్న మొన్న మాట్లాడే నాయకులు అడుగుతున్న మీరు చెప్పారు, ఫోటోలు దిగారు, ఇచ్చారా అని అడుగుతున్నా. ఈరోజు ఐదు మంది పిల్లలుంటే ఐదు మందికి డెబ్బై ఐదు వేల రూపాయలు ఒకేసారి ఇచ్చామంటే అది తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ. అవునా కాదా అని అడుగుతున్నా. ఇచ్చారంటే చేలు పైకెత్తండి. అలాంటిది ఈరోజు మనం దగ్గర దగ్గర మీరు ఒకసారి చూస్తే ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాలతో దీనివల్ల రెండు లాభాలు. ఒక ఇంట్లో ముగ్గురు పిల్లలుంటే ఒకరినే చదివిస్తే ఇద్దరు పిల్లలు చిన్నబోతారు. ఏ తల్లికి ఆ కష్టం రాకూడదని మీ పిల్లల్ని చదివించే బాధ్యత మీ కుటుంబ పెద్దగా.
మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ విజయవాడ జైలు నుంచి విడుదలయ్యారు. ఇళ్ల పట్టాల కేసులో వల్లభనేనికి నూజివీడు కోర్టు బెయిల్ ఇచ్చింది. ఫిబ్రవరి పదహారున ఏపీ పోలీసులు వల్లభనేనిని హైదరాబాద్ లో అరెస్టు చేశారు. నాటి నుంచి నూట నలభై రోజుల పాటు జైల్లో ఉన్న వల్లభనేని అక్రమ అరెస్టులపై న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. విచారణ చేపట్టిన నూజివీడు కోర్టు ఇళ్ల పట్టాల కేసులో బెయిల్ మంజూరైంది. వల్లభనేని వంశీ విడుదలతో ఆయనకు స్వాగతం పలికేందుకు ఆయన సతీమణి పంకజశ్రీ, వైఎస్ఆర్సీపీ కృష్ణా జిల్లా అధ్యక్షుడు పేర్ని నాని, ఎమ్మెల్సీ తలశిల రఘురాం, వైఎస్ఆర్సీపీ శ్రేణులు, వంశీ అభిమానులు జైలు వద్దకు భారీ ఎత్తున చేరుకున్నారు. శ్రీశైలం జలాశయానికి వరద ప్రవాహం కొనసాగుతుంది. జూరాల నుంచి శ్రీశైలానికి అరవై మూడు వేల నూట యాభై ఆరు క్యూసెక్కుల వరద వచ్చి చేరుతుంది. జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఎనిమిది వందల డెబ్బై ఐదు పాయింట్ రెండు అడుగులుగా ఉంది. జలాశయం పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం రెండు వందల పదిహేను పాయింట్ ఎనిమిది టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి విలువ నూట అరవై నాలుగు పాయింట్ ఏడు టీఎంసీలుగా నమోదయ్యింది. ఈ నేపథ్యంలో శ్రీశైలం కుడి ఎడమ జల విద్యుత్ కేంద్రాలలో విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నారు. గుంటూరు నడిబొడ్డులోకి కీలకమైన ప్రాజెక్టు అడుగులు పడుతున్నాయి. తొంభై ఎనిమిది కోట్లతో శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి నిర్మాణ పనులు చురుగ్గా సాగుతున్నాయి. శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి నిర్మాణంపై ప్రజల్లో మిశ్రమ స్పందన వస్తుంది.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి విస్తరణ పనులు ఎట్టకేలకు ప్రారంభమయ్యాయి. ఓవర్ బ్రిడ్జి నిర్మాణం కోసం కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఇటీవలే శంకుస్థాపన కూడా చేశారు. అదేవిధంగా ఓవర్ బ్రిడ్జి నిర్మాణం కోసం సహకరించిన భూ నిర్వాసితులకు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో పరిహారం చెక్కులను పంపిణీ చేశారు. ఓవర్ బ్రిడ్జి నిర్మాణంలో భాగంగా తొలి విడతగా గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి ముందు పిల్లర్ ఏర్పాటుకు చురుగ్గా పనులు జరుగుతున్నాయి. అనంతరం తాజాగా రెండో వైపు శంకర్ విలాస్ వద్ద మరో పిల్లర్ కోసం పనులు ప్రారంభమయ్యాయి. శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి నిర్మాణ నేపథ్యంలో నగరంలో ట్రాఫిక్ మళ్లింపుకు ట్రాఫిక్ పోలీసులు చర్యలు చేపట్టారు. ప్రస్తుతానికి బైకులు, కార్లు, ఆటోలు మాత్రమే పాత బ్రిడ్జి మీదుగా రాకపోకలకు అనుమతులు ఇచ్చారు. సిటీ బస్సులు, పాఠశాల, కళాశాల వాహనాలను మాత్రం దారి మళ్లించారు. గుంటూరు నగరానికి మణిహారంగా తీర్చిదిద్ది శంకర్ విలాస్ ఐకానిక్ బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేస్తామని పాలకులు ప్రకటించారు. ఇదిలా ఉంటే శంకర్ విలాస్ బ్రిడ్జి కట్టడం పనులు ప్రారంభమైనప్పటికీ మరోవైపు better Shankar Vilas over bridge J A C నేతల ఉద్యమం కొనసాగుతూనే ఉంది. రానున్న వందేళ్ల నగర భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ముందస్తుగా ఆర్యూబీని తప్పనిసరిగా నిర్మించాలని డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా ఓవర్ బ్రిడ్జి నిర్మాణంతో తాము ఉపాధి కోల్పోతున్నామని చిరు వ్యాపారులు, ఆటో డ్రైవర్లు అంటున్నారు.
మంచి పనే కానీ ట్రాఫిక్ డైవర్షన్ కానీ కట్టుబడి కానీ తొందరగా అయిపోతే ప్రజలకు ఇబ్బంది ఉండదు. ఇలా చేస్తా ఉంటే ప్రజలకు ఇబ్బంది అయింది. తొందరగా డైవర్షన్ పక్క సైడ్ చేసేసి తొందర తొందరగా కట్టేస్తే.
సైడ్లు రోడ్లు ఇచ్చారు కదా, దీనివల్ల కొద్దిగా ఇబ్బందిగా ఉందా లేదా బాగానే ఉందా?
సైడ్ రోడ్లు అంటే ఇబ్బంది అండి. ఆపేసి ట్రాఫిక్ మళ్ళీ ఇచ్చేసి వాళ్ళ పనులు వాళ్ళు మొదలు పెట్టుకుంటే తొందరగా కట్టుబడి చేస్తే బాగుంటుంది.
మోకాళ్ళు పడిపోతున్నాయి ట్రాఫిక్ దెబ్బకి. ఎటు పోయినా ఇదే ట్రాఫిక్, అసలు మామూలుగా లేదు. అసలుకి ఎన్నాళ్ళకైద్దో కానీ ఏమో కానీ కొద్దిగా తొందరగా పోగేస్తే మాకు మాలాంటి రోజు కూలి వాళ్ళకి.
సైడ్లు రోడ్లు ఇచ్చారు కదా, కొత్త రోడ్లు ఎలా ఉన్నాయి రోడ్లు అంటున్నా.
సైడ్ రోడ్లు ఎటు
ఈ బ్రిడ్జి నిర్మాణం కోసం అని పక్కన రోడ్లకు పెట్టారు కదా.
ఏడపోతున్నాయి. ఆడ అటు పోలీసుడు వన్ వే అంటాడు, ఇటు తిప్పుకొని రావాలన్నా కూడా ఇటు ఎక్కనియట్లేదు మనకి. అంటే వాళ్ళ బాధలు వాళ్ళ ట్రాఫిక్ దెబ్బకి. కాకపోతే ఏంటంటే మాకైతే పెంటలు ఎక్కుతుంది రోజు తోలే వాళ్ళ. ఇటు జనాలు కూడా ట్రాఫిక్ దెబ్బకి ఇటు ఎవరు రావట్లా.
అది మంచిదే, ఎవరు చేసినా ఓకే. కానీ ఎంత తొందరగా ఇదంటే సిటీలో మెయిన్ ఇదే, ట్రాఫిక్ని కంట్రోల్ చేయాలంటే ఇదే బ్రిడ్జ్. ఎంత తొందరగా చేస్తే అంత మంచిది, కోరుకునేది అదే. ఇప్పుడు బస్సులు కంకరగుంట బ్రిడ్జ్ మీదుగా పోయి అటు పోయి, నేను ఆర్టీసీలో చేస్తానండి, అలా ఎన్టీఆర్ స్టేడియం దగ్గర నుంచి ఇటు తిరిగి లాడ్జ్ సెంటర్ నుంచి పోతున్నాయి. దీనివల్ల కొన్ని కిలోమీటర్స్ పెరిగినా ట్రిప్పులు లాస్ అవుతున్నాయి. అమరావతి ఐదు ట్రిప్పులు తిరగాలనుకోండి, వాడు నాలుగు తిప్పి నా టైం అయిపోయింది అంటున్నాడు.
అందుకని ఎంత తొందరగా దీన్ని పూర్తి చేస్తే పబ్లిక్కి అంత మంచిది. బయట నుంచి వచ్చేవాళ్ళైనా సరే మాదిపాడు, అచ్చంపేట, కోసూరు ఇవన్నీ వస్తుంటారండి. వాళ్ళకి కూడా కన్వీనియంట్గా హాస్పిటల్ పోయేవాడు ఉంటాడు. ఇవన్నీ తిరిగిపోవాలంటే పబ్లిక్ ఇబ్బంది. ఎంత తొందరగా పూర్తి చేస్తే అంత మంచిది.
గుంటూరులో బ్రిడ్జి నిర్మాణం జరుగుతుంది కదా, ఎలా ఉంది పరిస్థితి?
బాగానే ఉంటుంది అనుకుంటున్నాం. పెరిగిన నేను ఇక్కడే చదువుకున్నాను.
ఎన్ని సంవత్సరాల నుంచి గుంటూరు వస్తున్నారు? ఇక్కడ చదువుకున్నారు. ఓకే.
అంటే పెరిగిన ట్రాఫిక్ వల్ల తప్పితే మంచిది అనుకుంటున్నాం మేము.
ఓకే. ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా దీనివల్ల?
నాకు తెలిసే ఇబ్బంది ఏం లేదండి.
ఇబ్బంది ఏం లేదు.
ఈ నిర్మాణం జరుగుతుంది కదా, ఇది దీనివల్ల ట్రాఫిక్ ఇబ్బంది కానీ ఎట్లా ఉంది?
ఏదేమైనా పని అవ్వాలిగా, ట్రాఫిక్ ఇబ్బంది అయినా కాకపోయినా అవుతుంది, జరుగుతుంది. ఇక చూస్తా ఉంటామే మనం.
మీకు ఎలా ఉంది రోజు ఇప్పుడు తిరిగే వాళ్ళకి
కొంచెం ఇబ్బంది ఉంటుంది కదా, మరి ఇబ్బందిగానే ఉంది కొంచెం.
చుట్టూ తిరిగి రావాల్సి వస్తుంది.
ఇప్పుడు ఒక వంద గ్రాముల ఆయిల్ అయ్యేది రెండు వందలు పడుతుంది. మళ్ళీ ట్రాఫిక్ వల్ల ఎటు వెళ్ళిపోతున్నారు తప్పుకొని.
ఈ రోడ్డు ఈ రోడ్లో వెళ్ళే వాళ్ళు తగ్గిపోయారు అంటున్నారు.
ఇటుగా వెళ్దామంటే చాలా తగ్గారు. తగ్గిపోయేది ఏముంది, పరిస్థితిని బట్టి మళ్ళీ ఎటు పడితే అటు దారి చేసుకొని వెళ్ళిపోతారు కదా, పక్కకి వెళ్ళిపోతున్నారు.
ముందు ఇదే రోడ్లో వెళ్ళే వాళ్ళందరూ కూడా పక్కదారి నుంచి వెళ్ళిపోతున్నారు.
అవునవును,
చుట్టూ తిరిగి పోవాలంటే ఆయిల్ కాలుతుంది ఏం చేస్తారు?
అదే కదా, ఆయిలే కాదు వెయిటింగ్ టైం తీసుకుంటుంది కదా ఎక్కువసేపు అది.
బ్రిడ్జి నిర్మాణం తొందరగా పూర్తి అవ్వాలని కోరుకుంటున్నారు.
మరి తొందరగా అయితే మంచిది కదా అందరూ.
రోడ్లు బాగానే ఉన్నాయండి, రోడ్డు బాగానే ఉంది కదా వాతావరణం. ఏం చెబుతాం మేము, ఏం చెప్పాలి సార్, ఏం చెప్పమంటాం మరి?
మీకు ఎలా ఉంది?
మాకు బాగానే ఉంది, రన్నింగ్ బాగానే ఉంది, వాతావరణం ఫ్రెష్గానే ఉంది, బాగానే ఉంది. కొంచెం ఇబ్బంది
ఫ్యూచర్లో ఇంతే ఉంటే బాగుంటుందా లేకుంటే ఈ రోడ్లు
పొజిషన్లు ఎట్టంటే ఎట్టుంటే బాగుంటుందండి, బాగుంటుంది రన్నింగ్ చెప్తున్నాం కదా. పొజిషన్ ఇప్పుడు పర్లేదు, బాగానే ఉంది, ఇబ్బంది లేదు. నెక్స్ట్ ఏమైనా ఇబ్బంది అయిద్దాం మరి చెప్పలేం అది.
మీరు ఏం వ్యాపారం చేస్తారు?
శంకర విలాస్ అండి. మేము కాయలు అమ్ముకునే వాళ్ళం, కాయలు కండిలు అమ్ముకునే వాళ్ళం. ఇక్కడ బళ్ళు కానరు ఏడో కాలం మీద ఉన్నాయి మా బళ్ళు. మేము రోడ్డుకి ఎవరికి అడ్డం లేము, ట్రాఫిక్ అడ్డం లేము, ఎవరికి అడ్డం లేము. కానీ మా బళ్ళు తీసేయమన్నారు. మేము ఇప్పుడు ఇప్పుడంటే ఎడిపోవాలి? రోడ్డు వేయటం మంచిదే కాదంటలా మేము. తర్వాత అయినా ఉండకూడదు, ఇప్పుడు ఉండకూడదు అంటే మేము ముప్పై ఏళ్ళ నుంచి ఇదే బాధలు మాకు. అయినా కూడా ఎట్టా పెట్టుకుంటున్నాం, పెద్దగా అధికారుల దయాదాక్షిణ్యం మీదే పెట్టుకున్నాం. సాయంత్రం ఇప్పుడు తీసేయమంటే మేము ఎడిపోవాలి సార్.
వేరే మార్గం
మేము ఇది వేరే మార్గం ఏమీ లేదు మాకు.
వాళ్ళు ఏం చెప్పలేదా?
వాళ్ళు ఏం చెప్పరు, చెప్తే ఎక్కడో పెట్టుకోండి అంటారు, ఎక్కడో పెట్టుకోమంటారు. అక్కడ పెడితే కస్టమర్ ఇక్కడ కొనేవాళ్ళు అక్కడికి రారు కదా. ఈ లోపు నేను తీసే బండి బండి కాడ ఇప్పుడు బండి తీసేశాను నేను ఇందాక. తీసేయమని మమ్మల్ని ఒత్తిడి చేసి అన్ని లాగేశారు, తాళాలు పగలు కొట్టేశారు, తాళాలు పగలు తాళాలు పగలు కొట్టేశారు. పగలు కొట్టేసి బండ్లు తీసుకెళ్ళి అటు పడేశారు. మేము మళ్ళీ తెచ్చేయడే పెట్టుకున్నాం. సరే తీసేసాం. మేము తీసినాక కారు కనీసం గంటన్నర ఇక్కడే పెట్టాడు. మరి వాళ్ళకి ఎవరు కాపలా? ఇప్పుడు అప్పుడు ట్రాఫిక్ అడ్డం రావట్లేదా? మేమేడ బతుకు తెరువు కాలం మీద పెట్టుకున్న వాళ్ళం, మేము అడ్డం అయిపోయామా చెప్పండి? లేదు మాకు ఇప్పుడు బతుకు తెరువు ఏం లేదు ముప్పై ఏళ్ళ నుంచి.
ఇప్పుడు మరి మేము రోడ్డుకి అవతలే ఉంటున్నాము.
అసలు మా ఏం బండ్లు అడ్డం లేవు. మరి సరే, మరి మేము అక్కడ తీసేస్తాము, కార్లు పెట్టుకున్నారు, మరి కార్లు తీసామని చెప్పట్లేదు కదా. బైకులు పెడుతున్నారు, కార్లు పెడుతున్నారు, అవి ఏం అడ్డం లేవు. ఓన్లీ ఇప్పుడు మా బండ్లు బట్టికి అడ్డమా? మీరు చెప్పండి, ఎంతవరకు న్యాయం? మేము మాకు బతుకుదెరువు అదే కదా. ఇంకేదన్నా ఉంటే మీరు సరే తీసేసినా మాకు ఇష్టమే, కాదంటే మరి మా కుటుంబం మొత్తం ఆధారపడింది, మా పిల్లలేంది, మా భార్య భర్తలేంది, ఎవరైనా సరే. అదండి, మేమైతే మీకు అడ్డం ఉంటే మీరు తీసేపించిన
అంటే మీ మీలాంటి వాళ్ళకి వేరే చోట పెడతా ఉన్నారు కదా కమిషనర్.
అట్లా ఏం లేదండి, మాకెవ్వరు చెప్పలేదు ఆ విషయం.
అయినా అంత దూరం మేము పోయి వ్యాపారాలు చేయలేం కదా.
మేము అక్కడ పెట్టుకున్నా కానీ ఎవరండి మాకు
ఇక్కడ చేసే వాళ్ళం అక్కడికి వెళ్ళి మేము చేయలేం కదా. ఎప్పటి నుంచో ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ బతుకుతున్నాం. మా పిల్లలు మేము, మా కుటుంబాలు మొత్తం దాదాపు ముప్పై నలభై కుటుంబాలు ఉన్నాయి ఈ రోడ్డు మీద. అందరూ రోడ్డు పాలవుతున్నాం. మరి మాకేంది న్యాయం? ఏడో తీసుకెళ్తే మేము ఎట్ట బతుకుతాము?
ఎక్కడ తీసుకెళ్లి పెట్టిన అక్కడికి రావాలి కదండి, మనకు తెలియాలా రావాలా?
ఇప్పుడు మేము నమ్ముకొని మా పిల్లలకు ఫీజులు కట్టుకోవాలన్నా ఏది కట్టుకోవాలన్నా వేరే చోట అప్పు తీసుకొచ్చి కట్టుకుంటున్నాం. అప్పుడు మేము ఇక్కడ ఉండబట్టేగా మాకు ఇచ్చేది, తీర్చుకునేది.
పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో.
ఆటో సర్వీస్ ఏం రావట్లేదు ఈ పరిసరానికి. ఏంది మానవాడు ఏం చేశారంటే ఉండే వాళ్ళకి లేని వాళ్ళకి మాత్రం ఇరవై నాలుగు గంటల కిరాణా కొట్టు అయినా ఆగిపోయింది, కానీ మందు షాప్ ఆగట్లేదు. ఏంది ఆ మందు షాప్ వల్ల లేదు, ప్రతి ఒక్క ఆడదానికి మంగళసూత్రం పోతుంది. అవి తెలుసుకోలేక మా జగన్ బాబు చంద్రబాబు ఎంతో గొప్పవాడని మన అందరు మురిసిపోతున్నారు.
నాణ్యమైన మద్యం ఇస్తున్నాడు కదా, నాణ్యమైన మద్యం
ఆనమైన మాత్రం అంటే మంచి మందు ఉంటాయి, ఇంకా అది మంచి మందు తాగి మీరు అందరు చచ్చిపోండి.
మంచి మందు.
ఏంది నాకు కావాలి ఏంటంటే ఈ రోడ్డు రోడ్డు వస్తువు ఆయనది కాదు కదా, అంత మనదేగా. ఆయన చేసే పని ఏంది అన్నీ ఒక్క మాట కూడా తప్పడు. ఒక ఆమె అంటుంది మాట తప్పని మన చంద్రబాబు అన్నారు. ఏం మాట చేస్తున్నాడు ఆయన? ఏంది కనీసం ఇప్పుడు మనకి అందరికీ నలభై సంవత్సరాలకి డబ్బులు ఇచ్చిన వాళ్ళకి డబ్బులు ఇస్తా అన్నాడు, ఆటోలకి డబ్బులు ఇస్తున్నా డబ్బులు ఇస్తున్నా అన్నాడు. ఏమీ లేదుగా చెప్పాడు, కానీ ఒక్క మాట కూడా అసలు నిలబడలేదుగా.
బ్రిడ్జి ఆపితే ఆటోలకి ఇబ్బందా?
బ్రిడ్జి ఆపితే ఫుల్ మాకు బాగా ఇబ్బంది అవుతుంది బ్రిడ్జి ఆపేస్తే. ఏంది ఇటు చేస్తే ఒక మనిషిని ఎక్కితే ఆ గోరంట దాకా వెళ్ళి వచ్చే వరకు మళ్ళీ రెండు లీటర్ అయిపోతుంది. దానివల్ల అట్లేదు వాళ్ళ చెప్పారు, పేద వాళ్ళకి సహాయం చేయడమ్మా, వాళ్ళకి ఓటేసిన వాళ్ళే చెప్పారు. ఏది పవన్ కళ్యాణ్ ఓటేసాడంట, గెలిపించాం, ఒక ఆయన సీఎం అంట, మేమే గెలిపించామా పవన్ కళ్యాణ్ మావాడే, అసలు మాకు మోసం చేస్తాడని మేము అనుకోలేదు, నా ఆటోలో ఎక్కిన ఆయన చెప్పాడు.
గుంటూరులో పారిశుద్ధ్య నిర్వహణ సమీక్ష సమావేశం జరిగింది. తూర్పు నియోజకవర్గానికి సంబంధించిన కార్పొరేటర్లు, అధికారులతో ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్, కమిషనర్ పులి శ్రీనివాసులు సమీక్ష జరిపారు. వార్డుల వారీగా పారిశుద్ధ్య నిర్వహణ కోసం ప్రత్యేక ప్రణాళికలు రూపొందించినట్లు చెప్పారు. ఇందుకోసం అవసరమైన వాహనాలు, సిబ్బంది కేటాయించామని వారు వెల్లడించారు. వర్షాకాలంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ప్రాంతాల్లో పారిశుద్ధ్యం మెరుగుపరచాలని ఆదేశించారు. అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు సమన్వయం చేసుకుంటూ అధికారులు పనులు చేపట్టాలని స్పష్టం చేశారు.
సపరేట్ పెట్టి అక్కడ క్లీన్ చేపిస్తున్నావా? మళ్ళీ రెండో రోజు దాకా ఎట్లాగే ఉంటుంది అది. మధ్యాహ్నం చేస్తారా? పూర్తిగా చేయలేరు, అడ్డం ఉంటుంది. మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయే టైంకి మన వాళ్ళు వెళ్ళరు.
అదే నేను అంటుంది, వాళ్ళకి ఏదైనా స్పెసిఫిక్
వాళ్ళు టెండర్ ఇచ్చేసామా?
అసీలు వసూలు చేసే వాళ్ళు చేయాలి. అది అది లోపల కదా వాళ్ళు చేసేది, బయట దాంట్లో చేయరు కదా.
అదే
అసీలు బయట కూడా చేస్తారు. గట్టిగా మాట్లాడి మీరు చెప్పాలి కదా విషయం. చేయట్లేదు, ఎవరు చేస్తారది?
అంటే చేయలేదయ్యా, వాళ్ళు ఇంతకుముందు చేయలేదు, ఇప్పుడు అది క్యాన్ చేసాం కదా, ఇప్పుడు కొత్త వాళ్ళకి ఇస్తున్నాం కదా, వాళ్ళు చేస్తారు. సో అక్కడ మన వర్కర్.
గుంటూరు నగరంలో పారిశుద్ధ్యాన్ని మరింత ఉధృతంగా అవసరమైనటువంటి మేరకు పరిశుభ్రమైనటువంటి వాతావరణాన్ని తీసుకొని రావడానికి ఈరోజు నగరపాలక సంస్థ శానిటరీ విభాగ ఇన్స్పెక్టర్స్తో పాటు కమిషనర్ గారు, అలాగే ఎంహెచ్ఓ గారు, సిఎంహెచ్ఓ గారు, అలాగే శానిటరీ సిబ్బంది యావత్తుతో కలిసి కార్పొరేటర్స్తో ఒక ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మూడు వందల యాభై ప్యాక్ పాకెట్స్ సంబంధించి ఇద్దరు వర్కర్స్ని పెట్టుకొని టైం బాండింగ్గా ఉదయాన్నే ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి చెత్త కలెక్ట్ చేసుకునేటువంటి కార్యక్రమంతో పాటు ప్రధాన కూడల్లో పరిశుభ్రంగా ఉంచడానికి ఈరోజు ఎక్కడ లేనటువంటి విధంగా గుంటూరు నగర పాలక సంస్థలో దాదాపు ప్రతి ప్రధాన కూడలు కూడా, ప్రతి ప్రధాన రోడ్లు, ముఖ్యంగా దాదాపు డెబ్బై మూడు కిలోమీటర్లు నగరానికి సంబంధించినటువంటి డెబ్బై మూడు కిలోమీటర్లో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ద్వారా పారిశుద్ధ్యాన్ని నిర్వహించేటువంటి కార్యక్రమంతో పాటు, అంతేకాకుండా నాలుగు సీవింగ్ ఏదైతే స్వీపింగ్ మెషిన్స్ ఉన్నాయో ఆ మెషిన్ కూడా అవుట్ సోర్సింగ్ ద్వారా అరవై ఒక్క కిలోమీటర్ల వరకు పారిశుద్ధ్యాన్ని నిర్వహించేటువంటి కార్యక్రమం. అంటే ఇప్పటి వరకు సిబ్బంది ద్వారా చేసేటువంటి ప్రక్రియను ప్రధాన కూడళ్ళని అలాగే మరి
గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో ఇప్పటి వరకు యాభై ఏడు డివిజన్స్ ఉన్నాయి, ఎలక్షన్ డివిజన్స్. ఈ యాభై ఏడు వార్డ్స్లో కూడా ఒక్కొక్క వార్డ్ని ఒక్కొక్క శానిటేషన్ డివిజన్గా ట్రీట్ చేస్తూ యాభై ఏడు డివిజన్స్ కూడా శానిటరీ సిబ్బందిని కేటాయించడం జరిగింది. అంటే sanitary inspector, sanitary supervisor, sanitary secretaries వీళ్ళందరూ. అయితే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే గౌరవ ప్రజాప్రతినిధులు ఇటు సెంట్రల్ మినిస్టర్ గారి దగ్గర నుంచి గౌరవ ఎమ్మెల్యేస్, మేయర్ గారు, తర్వాత గౌరవ కార్పొరేటర్స్, వివిధ ప్రజాప్రతినిధులు అందరూ కలిసి చేసినటువంటి సూచనలన్నీ పరిగణలో తీసుకొని మన గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి శానిటేషన్ని ఇంకా ప్రజలు హర్షించే విధంగా చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ఒక కీలకమైనటువంటి ఈస్ట్ గుంటూరు ఈస్ట్ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి రివ్యూ తీసుకున్నాం. దీనిలో ఈరోజు ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ బట్టి ఒక ప్రణాళిక ఏంటంటే ప్రతి మూడు వందల యాభై ఇళ్ళకి ఒక మైక్రో ప్యాకెట్ ఉంటుంది. మైక్రో ప్యాకెట్గా ట్రీట్ చేస్తాము.
వారాహి నవరాత్రుల్లో పాల్గొన్న భక్తులకు సకల శుభాలు కలుగుతాయని పలువురు పండితులు తెలిపారు. ఈ మేరకు అంకిరెడ్డిపాలెం అయోధ్య నగర్ లో ఆదివారాహి శక్తిపీఠం వద్ద వారాహి నవరాత్రులు ఘనంగా జరుగుతున్నాయి. లాలుపురం రామ వెంచర్ అయినటువంటి గిరిధారి కన్స్ట్రక్షన్ రాజేష్ నిలయం పక్కన ఫ్లాట్ నెంబర్ పద్దెనిమిది వద్ద ఈ వేడుకలు జరుగుతున్నాయి. ఈ వేడుకలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని విశేష పూజలు చేపట్టారు. ఇందులో భాగంగా బుధవారం మహావారాహి అర్చన, వాస్తు హోమాలు నిర్వహించినట్లు వేద పండితులు వేములూరి శ్రీహరి తెలిపారు. గురువారం అర్చన చండీ హోమం, శుక్రవారం దండిని వారాహిదేవి అర్చన, శనివారం భారీ అన్నదానం జరుగుతుందని చెప్పారు. లక్ష్మీ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం అస్తర్దేవ్యై నమః. ఓం అస్తర్దేవ్యై నమః. ఓం కామేశ్వర్యై నమః. ఓం భగమాలిన్యై నమః. ఓం దరితారే నమః. ఓం కులసుందర్యై నమః. ఓం నిత్యారే నమః. ఓం నీలపతాకారే నమః. ఓం తేజోదేవమయ్యై నమః. ఓం మనోరదేవమయ్యై నమః. ఓం మహిమాసిద్ధరే నమః. ఓం ఈశిద్ధరే నమః. ఓం వశిష్ఠసిద్ధరే నమః. ఓం ప్రాకామ్యసిద్ధారే నమః. ఓం మహాలక్ష్మీ నమః. ఓం సర్వసంక్షోభిణ్యే నమః. ఓం సర్వవిఘ్నాశాయ నమః. ఓం శుభనాయ నమః. ఓం అశుభవారిణ్యే నమః. ఓం శత్రూణాం వాక్స ఓం పీఠాత్మకాయ నమః. ఓం పురుషోత్తమం నిత్యం భజామి శరణం హరిం సర్వదా సర్వకార్యేషు మనోవాంఛాఫలసిద్ధ్యర్థం. చెప్పండి. మమ సహ కుటుంబానాం సంపూర్ణ జాతవేదసే స్వాహ. ఇదమగ్నే జాతవేదసే జన్మస్వ ఓం తం దాసమిద్ధరంగిరహృదయామసి ఇదమగ్నయ ప్రజాపతయ ఇదం నమః. ఉపమస్రవస్తమ జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మ.
శ్రీమాత్రే నమః. ఆషాఢ మాసంలో గుప్త నవరాత్రుల సందర్భంగా అయోధ్యనగర్ అంకిరెడ్డిపాలెంలో శ్రీ ఆదివారాహి శక్తిపీఠం నందు వారాహి అమ్మవారి నవరాత్రోత్సవాలు జరుగుతూ ఉన్నాయి.
జూన్ ఇరవై ఆరో తారీఖు ప్రారంభం మొదలు ఆషాఢ శుద్ధ దశమి వరకు అనగా జూలై ఐదో తారీఖు వరకు ఈ ఉత్సవాలు జరగనున్నాయి. అమ్మవారు ఈ పది రోజులు కూడా నిత్య అలంకరణతో ఉన్నారు. ఈరోజు సప్తమి సందర్భంగా అమ్మవారు మహావారాహి అర్చన అందుకున్నారు. ఈరోజు వాస్తు హోమం నిత్యము కూడా విశేషమైనటువంటి హోమాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు వాస్తు హోమం జరుగుతున్నది. ప్రతిరోజు ఉదయము ఖడ్గమాల కుంకుమార్చన, ప్రతిరోజు సాయంత్రము లలితా సహస్రనామ కుంకుమ పూజ జరుగుతున్నది. నిత్యము కూడా కుంకుమ పూజలు, అదేవిధంగా హోమములు జరుగుతూ ఉన్నాయి. శుక్రవారం అనగా రేపు గురువారం గురువారం రోజు ఉదయం చండీ హోమము, శనివారం మహాపూర్ణాహుతి, అదేవిధంగా అన్న సమారాధన కార్యక్రమాలు కూడా ఉన్నాయి. ఇక్కడ కుంకుమ పూజల్లో భాగంగా అమ్మవారి వారాహి యంత్రాలు నరఘోషాదులు తొలగుటకు, అదేవిధంగా ఎన్నో సమస్యల నుంచి గట్టెక్కించడానికి అమ్మవారు చేయందించేటువంటి గొప్పదైనటువంటి ప్రయత్నంతో ఇక్కడ నిత్యము కూడా జప కార్యక్రమాలు యంత్రబాల తరపున జరుగుతూ ఉన్నాయి. ఆ వారాహి యంత్రాలు కూడా ఇవ్వబడు ఇవ్వబడును. కాబట్టి ఈ పూజల్లో పాల్గొనేవారు, అన్న సమారాధనలో తమ శక్తిని అనుసరించి సహాయం చేయదలిచిన వారు, అదేవిధంగా యంత్రాలు కావాల్సిన వారు ఈ ఆదివారాహి శక్తిపీఠమునందు సంప్రదించి ఈ కార్యక్రమానికి తమ వంతు సహాయ.
దుగ్గిరాల మండలం పెనుమూలి తుమ్మపూడి గ్రామంలో బుధవారం వ్యవసాయ శాఖ అధికారులు పొలం పిలిపిస్తుంది కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులకు వరి విత్తనాలు రాయితీపై అందించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ షేక్ జబీన్, మండల వ్యవసాయ అధికారి are Vijaya Babu, AEO Pragnan Babu, విఏఏలు రైతులు పాల్గొన్నారు.
స్కీమ్స్ గురించి చెప్పడం, అట్లాగే ఈ యొక్క సీసీ సీసీఆర్సీ కార్డ్స్ మీద అవగాహన కల్పించడం, అట్లాగే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద క్రాప్ ఇన్సూరెన్స్ అనే కార్యక్రమం కూడా దానికి ప్రీమియం ఎంత చెల్లించాలి, అట్లాగే ఇప్పుడు వేయబోయే క్రాప్ వెరైటీస్ ఏమి వేస్తున్నారు, అలాగే మనం ప్రాథమికంగా సస్యరక్షణ చర్యలు ఏం చేపట్టాలి, వీటన్నిటి మీద మనము చర్చించడానికి ఇది ఒక మంచి వేదికగా పొలం పిలుస్తున్న కార్యక్రమాన్ని ప్రతి మంగళ బుధవారంలో మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. మండల స్థాయి అధికారులు మన వ్యవసాయ శాఖతో పాటు అనుబంధం అటెండ్ అవుతారు. వాళ్ళు కూడా ట్రాన్స్ఫర్స్ మోడ్లో ఉన్నారు, వాళ్ళు కూడా ఇన్వాల్వ్ చేస్తాము. ఎందుకంటే అనుబంధ శాఖలు కూడా మనకి కంపల్సరీగా మనతో పాటు ట్రావెల్ చేస్తే, మీరు ఏదైనా పాడి పంట గురించి అడిగినప్పుడు వాళ్ళు వాళ్ళు ఉండాలి. పంట మనం చెప్తాం, పాడి గురించి మనం చెప్తాం కదా. అట్లాగే పశుసంవర్ధక శాఖ, ఉద్యాన శాఖ కూడా మనము వాళ్ళ అసిస్టెంట్స్ అయినా మనకు అందుబాటులో ఉండేలాగా నెక్స్ట్ రాబోయే మీటింగ్ నుంచి కూడా వాళ్ళు
కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్కారం అండి. ఈరోజు దుగ్గిరాల మండలంలోని వెనుమూలి గ్రామంలో పొలం పిలుస్తుంది ప్రోగ్రాంని ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు రైతులకి సబ్సిడీతో వరి విత్తనాలను అందించడం జరుగుతుంది. మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, IT మరియు విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు రైతులకు ఎంతో మందికి పనిముట్లను అందించడం జరిగింది. లోన్లను కూడా అందించడం జరుగుతుంది. రైతులు పంట నష్టం జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారు నష్టపరిహారాన్ని కూడా అందించారు. అన్నదాత సుఖీభవ పథకానికి రైతులందరూ రైతు భరోసా కేంద్రానికి వచ్చి కేవైసీ చేపించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ప్రభుత్వం అందించే పథకాలన్నీ అధికారులు రైతులకి అందించవలసిందిగా కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన రైతులకి, అధికారులకి, నాయకులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
స్కీమ్స్ గురించి చెప్పడం, అట్లాగే ఈ యొక్క సీసీ సీసీఆర్సీ కార్డ్స్ మీద అవగాహన కల్పించడం, అట్లాగే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద క్రాప్ ఇన్సూరెన్స్ అనే కార్యక్రమం కూడా దానికి ప్రీమియం ఎంత చెల్లించాలి, అట్లాగే ఇప్పుడు వేయబోయే క్రాప్ వెరైటీస్ ఏమి వేస్తున్నారు, అలాగే మనం ప్రాథమికంగా సస్యరక్షణ చర్యలు ఏం చేపట్టాలి, వీటన్నిటి మీద మనము చర్చించడానికి ఇది ఒక మంచి వేదికగా పొలం పిలుస్తున్న కార్యక్రమాన్ని ప్రతి మంగళ బుధవారంలో మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. మండల స్థాయి అధికారులు మన వ్యవసాయ శాఖతో పాటు అనుబంధం అటెండ్ అవుతారు. వాళ్ళు కూడా ట్రాన్స్ఫర్స్ మోడ్లో ఉన్నారు, వాళ్ళు కూడా ఇన్వాల్వ్ చేస్తాము. ఎందుకంటే అనుబంధ శాఖలు కూడా మనకి కంపల్సరీగా మనతో పాటు ట్రావెల్ చేస్తే, మీరు ఏదైనా పాడి పంట గురించి అడిగినప్పుడు వాళ్ళు వాళ్ళు ఉండాలి. పంట మనం చెప్తాం, పాడి గురించి మనం చెప్తాం కదా. అట్లాగే పశుసంవర్ధక శాఖ, ఉద్యాన శాఖ కూడా మనము వాళ్ళ అసిస్టెంట్స్ అయినా మనకు అందుబాటులో ఉండేలాగా నెక్స్ట్ రాబోయే మీటింగ్ నుంచి కూడా వాళ్ళు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు నమస్కారం.